హాయ్ హలో, ఇవాళ వీడియోలో ఉప్పు మిరపకాయలు లేదా ఊర మిరపకాయలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ఇందుకోసం హాఫ్ కేజీ వరకు పచ్చిమిర్చిని ఇలా నీట్గా శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు హాఫ్ లీటర్ వరకు పెరుగు తీసుకొని ఇలాగ పలుచగా కలిపి పెట్టుకోండి. ఇందులోనే ఉప్పు వేసేసి కలిపేసుకోండి బాగా. ఇలా కవ్వంతో కలిపేసుకుంటే మీకు బాగా వచ్చేస్తుంది మజ్జిగ అనేది. ఇప్పుడు పచ్చిమిర్చిని ఇలా మధ్యలోకి కట్ చేసుకోవాలి. అన్నిటిని ఇలాగే మధ్యలో కట్ చేసి పెట్టుకోవాలండి. ఇలా అయితేనే మనకి ఉప్పు మజ్జిగ బాగా పడతాయి ఉప్పు మిరపకాయలకి. ఇప్పుడు ఈ పెరుగులో మనం ఈ పచ్చిమిర్చిని అంతా వేసేసుకోవాలండి. ఇలాగా పచ్చిమిర్చి అంతా మునిగేలాగా పెరుగును అయితే తీసుకోవాలి. మనము హాఫ్ కేజీ పచ్చిమిర్చికి హాఫ్ కేజీ పెరుగు తీసుకోవాలి. ఇవి 24 అవర్స్ ఇలానే మజ్జిగలో ఊరాలండి. వీటిని మూత పెట్టేసి పక్కన పెట్టండి ఒక 24 అవర్స్. నెక్స్ట్ డే వచ్చేసి 24 అవర్స్ తర్వాత వీటిని ఎండలో ఇలా ఎండపెట్టుకోండి. ఇలా ఎండబెట్టిన మిరపకాయల్ని మళ్ళీ ఈవినింగ్ అదే మజ్జిగలో వేసేసుకోండి. అలా మజ్జిగ మొత్తం ఇంకిపోయే వరకు ఇలాగా ప్రాసెస్ని రిపీట్ చేస్తూ ఉండాలి. మనకి 3 డేస్కి ఇలాగా మొత్తం డ్రై అయిపోయి ఇలా వస్తుంది. మజ్జిగ మొత్తం ఇంకిపోయే వరకు మనము ఊరబెట్టుకుంటూనే ఉండాలండి. ఊరబెట్టుకుంటూ ఎండబెట్టుకుంటూ రిపీట్ చేసుకోవాలి ప్రాసెస్. ఇవన్నీ మనకి ఒక 1 ఇయర్ పాటు వస్తాయండి మనకి. వీటిని ఫ్రై చేసుకోవడం ఎలాగంటే ఒక కడాయి పెట్టేసుకొని కొద్దిగా ఆయిల్ పోసేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక ఈ మిర్చి వేసేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ ఫ్రై చేస్తే మాడిపోతాయండి. అలాగే హై ఫ్లేమ్లో పెట్టినా మాడిపోతాయి. సో మీడియం కానీ లో ఫ్లేమ్లో పెట్టుకుని వేపుకోవాలి. బాగా ఫ్రై అయిపోయాక తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇవి మనకి ఫ్రై చేసి పెట్టుకున్న ఒక 5 డేస్ కూడా వస్తాయండి. ఇవి పప్పుచారులోకి ఇంకా పెరుగన్నంలోకి చాలా కమ్మగా ఉంటాయండి. మీరు కూడా ట్రై చేయండి.